ఆపూర్వమాణమచలప్రతిష్ఠం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామా యం ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామీ. నదులన్నీ సముద్రంలో కలుస్తూ ఉంటాయి, కానీ సముద్రం మాత్రం అలజడి చెందకుండా స్థిరంగా ఉంటుంది. అలా అనేక కోరికలు వ్యక్తిలో కలుగుతున్నా ఆ వ్యక్తి వాటి వల్ల ప్రభావితుడు కాకుండా స్థిరంగా ఉంటే అటువంటి వ్యక్తి నిజమైన శాంతిని పొందగలడు. కానీ భోగాల కోసం తపన పడే వ్యక్తి శాంతిని పొందలేడు.
అందరికీ నమస్కారం. మన ఈ స్టోరీ సిరీస్లో నెక్స్ట్ ఎపిసోడ్ స్టార్ట్ చేద్దాం. మీ అందరికీ ప్రహ్లాదుడు తెలిసే ఉంటాడు. హిరణ్యకశిపుడి కుమారుడు, శ్రీ మహావిష్ణు భక్తుడిగా చాలా ప్రసిద్ధి. హిరణ్యకశిపుడు తన కుమారుణ్ణి విష్ణు భక్తి విడిచిపెట్టాలని చాలాసార్లు హెచ్చరించాడు. కానీ ప్రహ్లాదుడు తన భక్తిలో చాలా స్థిరంగా ఉన్నాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని శిక్షించడానికి చాలా ప్రయత్నాలే చేశాడు. అందులో ప్రహ్లాదుడిని అగ్నిలో వేశాడు. ఆ తర్వాత పర్వతం పైనుంచి తోయించాడు. ఆ తర్వాత విషం ఇచ్చాడు. ఆ తర్వాత విషసర్పాల మధ్యలో కూడా ఉంచాడు. అంత చిన్న బాబుని విషసర్పాల మధ్యలో కూడా ఉంచాడండి. కానీ ప్రతిసారి ప్రహ్లాదుడు తన భగవంతుడి మీద ఉన్న నిస్వార్థమైన ప్రేమ, భక్తి, భయంతో తన మనస్సు ప్రశాంతంగా ఉంచుకున్నాడు. దీని నుంచి మనం ఏం అర్థం చేసుకోగలమండి? ప్రహ్లాదుడు అపూర్యమాణ సముద్రంలా ఉన్నాడు. అంటే ఎన్ని ఎన్ని పరిస్థితులు అతన్ని భయపెట్టాలని ప్రయత్నించినా భయపెట్టలేకపోయాయి. అతని భక్తి, నమ్మకం మరియు ఆత్మస్థితి అతన్ని చాలా ప్రశాంతంగా ఉంచింది. కోరికలు లేకపోవడం వల్ల అతను చాలా నిజమైన శాంతిని పొందగలిగాడండి. మనకి బయట పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మన భక్తి లేదా మనస్సును ప్రభావితం చేయకుండా చూసుకోవాలి. మన జీవితంలో కూడా ఎన్నో పరీక్షలు వస్తాయి. కానీ మన మనసు ప్రహ్లాదుడిలాగా స్థిరంగా ఉంచుకుంటే నిజమైన శాంతిని పొందగలుగుతాం. ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.